భవిష్యత్తు సోలార్ విద్యుత్ ఎన్నో ఉపయోగాలు ఉంటాయని బ్రైట్ సోలార్ ఎండీ విజేతారెడ్డి అన్నారు. అదేవిధంగా సోలార్కు కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ కూడా వస్తుందని తెలిపారు. తెలంగాణ ఇండస్ట్రియల్ పార్కుల పరిశ్రమల ఉత్పత్తుల ప్రదర్శనలో బ్రైట్ సోలార్ స్టాల్ అందరినీ ఆకట్టుకుంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సోలార్ విద్యుత్ సబ్సిడీ పథకాన్ని ప్రచారం చేస్తూ ఆలోచింపచేస్తుంది.
This is Vijeta Reddy, M D of Bright Solar Solution. We are located at Secunderabad Navaketan building. Uh, we are specialized in so installation of solar rooftop system, solar fencing, solar street light and solar water heater, heat pumps. Uh, solar rooftop system లో ఇప్పుడు మనకి solar panels twenty five years warranty ఉంటుందండి. గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తుంది మనకి. గవర్నమెంట్ ప్రోత్సాహకాలు కూడా చాలా ఉన్నాయి. ఈవెన్ మనకి ఐటీలో కూడా మనం ఆ, చూయించుకోవచ్చు. Solar roof top system benefits చాలా ఉంటాయి. ఏకో ఫ్రెండ్లీ ఇదంతా. మనకి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఎంత ఉంటుందో బ్యాంక్స్ నుంచి కూడా లోన్ విషయంలో అంతే సపోర్ట్ ఉంటుంది. ఇంకొకటి మనకి power విషయంలో పవర్ కట్స్ అని, ఇంకా power బిల్ పెరుగుతున్నాయన్న టెన్షన్ లేకుండా ఒక్కసారి స్టో solar ఇన్స్టాల్ చేసుకుంటే ఎలాంటి మెయింటెనెన్స్ ఉండదు. జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మనకి ఆ, దీని సర్వీస్ ఉంటుంది కాబట్టి ఫైవ్ ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి వన్ ల్యాక్ అయినా సరే, వన్ క్రోర్ అయినా సరే అండి, రిటర్న్ అవుతుంది.